మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, సాధారణంగా ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది. సో ఎప్పుడైనా బంగారం కొనుక్కుందాం వెళ్దాం పదా అంటే అసలు ఏ ఆలోచించకుండా బంగారం కొనుక్కోవడానికి వెళ్తూ ఉంటారు.
అవును,
మరి బంగారం ఇంట్లో ఎక్కువగా ఉండాలి అంటే స్త్రీలు ప్రత్యేకంగా ఎటువంటి పూజా విధానాలు పాటిస్తే మంచిది?
చాలా మంచి ప్రశ్న వేశారు. అసలు బంగారం రావాలి, బంగారం బాగా కొనుక్కోవాలి, ఇల్లంతా బంగారంతో నిండిపోవాలంటే ఏ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి, ఏ దేవతను పూజించాలి, ఈ విషయాలు తెలుసుకుంటే ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
నవగ్రహాలలో బంగారాన్ని అనుగ్రహించే గ్రహం గురుగ్రహం.
ఓకే.
దేవగురువైన బృహస్పతి బంగారాన్ని ఇస్తాడు.
హ్మ్.
ఎవరికైనా జాతకంలో బృహస్పతి బలం తక్కువ ఉంటే వాళ్ళ ఇంట్లో బంగారం తక్కువగా ఉంటుంది.
ఓకే.
ఎవరికైతే బృహస్పతి బలం ఎక్కువగా ఉంటుందో, జాతకంలో గురుగ్రహం బలం ఎక్కువ ఉంటుందో వాళ్ళ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది.
హ్మ్.
మరి గురు బలం పెరగాలంటే ఏం చేయాలి? గురు బలం పెరగాలంటే మనకి నవగ్రహ ఆలయంలో గురుగ్రహం అని ఉంటుంది.
అవును.
నవగ్రహాల్లో గురుగ్రహం ఉంటుంది.
అవును గురుగారు.
ఆ గురుగ్రహానికి పసుపు రంగు అంటే ఎంతో ప్రీతిపాత్రం.
హ్మ్.
కాబట్టి గురువారం వీలైనప్పుడు వెళ్ళి ఒక పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. అక్కడ నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర ఒక పసుపు రంగు వస్త్రం ఉంచి ఒక పిడికెడు శనగలు గురుగ్రహం పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఆడవాళ్ళు ఈ విధి విధానం చేస్తే గురుబలం విపరీతంగా పెరుగుతుంది, తొందరగా బంగారాన్ని కొనుక్కోగలుగుతారు.
హ్మ్.
అలాగే ఒక అద్భుతమైన దీపం కూడా ఉంది.
ఓకే.
ఆడవాళ్ళకి దీపారాధనలు అంటే ఎంతో ప్రీతిపాత్రం కదా.
హ్మ్.
అందువల్ల మహిళా మళ్ళీ ఎవరైనా సరే నలభై ఒక్క రోజుల పాటు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా బంగారం విపరీతంగా కొంటారు. తాకట్టులో ఉన్న బంగారాన్ని కూడా విడిపించుకోవచ్చు.
ఓకే.
ఇల్లంతా బంగారంతో నిండిపోతూ ఉంటుంది. అదే విప్ప నూనె దీపం.
ఓకే.
మనకు నూనెల్లో విప్ప నూనె అని ఉంటుంది.
అవునవును.
ఈ విప్ప నూనె కుబేరుడికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం.
హ్మ్.
లక్ష్మీ కటాక్షం ఉండి కుబేరుడి అనుగ్రహం ఉంటే బంగారానికి లోటే ఉంది. అందువల్ల విప్ప నూనెతో దీపం వెలిగించాలి. ఎక్కడ వెలిగించాలి? పూజ గదిలో వెలిగించుకోవచ్చు, గుమ్మం బయటైనా వెలిగించుకోవచ్చు.
హ్మ్.
పూజ గదిలో రోజు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాలు వెలిగించుకుంటున్నారనుకోండి, అప్పుడు ఆడవాళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతం, ఇది చాలా పవర్ఫుల్ టైం. ఈ టైంలో గుమ్మానికి రెండు వైపులా ప్రమిదల్లో విప్ప నూనె పోసి దీపాలు వెలిగించాలి.
ఓకే. హ్మ్.
సహజంగా కార్తీక మాసంలో గుమ్మానికి రెండు వైపు దీపాలు పెడుతూ ఉంటారు.
అవును గురుగారు.
అయితే ఆడవాళ్ళు అర్జెంటుగా బంగారం కొనుక్కోవాలంటే నలభై ఒక్క రోజులు వరుసగా గుమ్మానికి రెండు వైపులా విప్ప నూనెతో దీపాలు వెలిగించండి. నలభై ఒక్క రోజులు పూర్తి కాగానే ఏదో ఒక విధంగా బంగారం కొంటారు. అలాగే బంగారం కొనుక్కోవాలంటే ఎప్పుడైనా సరే అరటి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి.
ఓకే.
అంటే బంగారం కొనుక్కోవటం అనే కాదు, కొన్న వెంటనే మళ్ళీ మళ్ళీ కొనుక్కోవటం.
హ్మ్.
ముందు అసలు కొనుక్కోవాలంటే విప్ప నూనెతో దీపారాధన చేయాలి.
ఓకే.
కొనుక్కున్న తర్వాత మళ్ళీ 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 బంగారం కొనుక్కోవాలంటే అరటి చెట్టు కింద ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి.
హ్మ్.
ఆ విధి విధానం ఏంటంటే, ఎక్కడైనా మీకు దగ్గరలో అరటి చెట్టు ఉంటే అరటి చెట్టు కింద లక్ష్మీనారాయణల ఫోటో పెట్టండి. ఆ ఫోటో దగ్గర దీపం పెట్టి, మనకి బాదం చెట్టు ఉంటుంది, ఆ బాదం చెట్టు ఆకు తెచ్చి లక్ష్మీనారాయణల ఫోటో దగ్గర ఉంచి ఆ బాదం చెట్టు ఆకులో ఇంట్లో ఉన్న ఏదన్నా చిన్న కాసు బంగారం ఉంచండి.
హ్మ్. ఆ!
ఉంచి అక్కడ దీపం పెట్టి అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఒక ఐదు ప్రదక్షిణలు చేయండి. అంటే లక్ష్మీనారాయణల ఫోటో అరటి చెట్టు కింద ఉంచి అక్కడ బాదం ఆకులో మీ దగ్గర ఉన్న బంగారాన్ని కొద్దిగా ఉంచి ఒక్కసారి పూజ చేశారనుకోండి, ఒకదాని తర్వాత ఒకటి బంగారం కొంటూనే ఉంటారు.
ఓకే.
అలాగే ఎప్పుడైనా బంగారం కొన్న వెంటనే దాన్ని ఆవు పాలలో ముంచి ఆ తర్వాత గంగాజలంతో కడిగి మీరు దాచిపెట్టుకున్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ బంగారం కొంటూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందరూ కూడా బంగారం తెచ్చుకోగానే బీరువాలో దాచిపెట్టుకోవటం కాదు, మీరు ఏ బంగారం కొనుక్కున్నా ఆవు పాలతో కడిగి ఆ తర్వాత కొద్దిగా నీళ్లతో శుద్ధి చేసి మీరు దాచిపెట్టుకుంటే కనుక మళ్ళీ మళ్ళీ బంగారం కొంటూనే ఉంటారు.
ఓకే. హ్మ్.
అలాగే బంగారం అనేది ఒకదాని తర్వాత ఒకటి కొనుక్కుంటూ ఉండాలన్నా, ఇల్లంతా బంగారంతో నిండిపోవాలన్నా నవధాన్యాలకు సంబంధించిన పరిహారం ఒకటి ఉంది.
హ్మ్. ఓకే.
ఆ పరిహారం ఏంటంటే పదకొండు రోజులకు ఒకసారి నానబెట్టినటువంటి నవధాన్యాలు గోమాతకు తినిపిస్తూ ఉండాలి.
హ్మ్.
ఇలా ఎన్నిసార్లు చేయాలంటే చేస్తూనే ఉండాలంటే అక్కర్లేదు, ఒక పదిసార్లు చేయాలి.
<chuckles> పది సార్లు.
పదిసార్లు చేస్తే చాలు. పదకొండు రోజులకు ఒకసారి నానబెట్టిన నవధాన్యాలు గోమాతకు పెట్టడం అనేది ఒక పదిసార్లు చేస్తే తొందరలోనే బంగారాన్ని కొనుక్కునే శక్తి లభిస్తుంది.
హ్మ్. ఓకే.
అలాగే ఇంటికి కూడా బంగారం కొనుక్కునే వైబ్రేషన్ రావాలి. ముందు అసలు ఇంటికి బంగారం కొనుక్కునే వైబ్రేషన్ వస్తే ఏదో ఒక విధంగా కొంటారు.
హా!
ఆ వైబ్రేషన్ రావాలంటే ఏం చేయాలంటే మనకి జీడి పిక్కలు అని ఉంటాయి, అందరికీ తెలుసు.
హ్మ్. ఆ!
ఆ జీడి పిక్కలు ఒక మూడు, నిమ్మకాయలు ఒక మూడు, మూడు జీడి పిక్కలు మూడు నిమ్మకాయలు కలిపి ఇంటి గుమ్మానికి ఒక రాగి దాంతో కట్టి అలంకరణలాగా చేసుకోండి.
హ్మ్.
మూడు జీడి పిక్కలు మూడు నిమ్మకాయలు కలిపి ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర మీరు వేలాడదీసినట్లయితే ఇంటికి అసలు బంగారం కొనుక్కునే వైబ్రేషన్ అనేది ఎక్కువగా వస్తుంది.
ఓకే.
అలాగే శివపార్వతుల కళ్యాణం ఫోటో ఇంట్లో ఏర్పాటు చేసుకోండి.
హ్మ్.
శివపార్వతుల కళ్యాణం ఫోటో ఇంట్లో ఉంటే కూడా ఆ ఇంట్లో క్రమక్రమంగా బంగారాన్ని కొనుక్కునే శక్తి అనేది చాలా ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. అలాగే త్వరగా బంగారం కొనుక్కోవాలి అంటే ఖచ్చితంగా నెలకొకసారి గురువారం పూట శనగలు దానం ఇచ్చుకోవాలి.
ఓకే.
కేజీంబావు శనగలు పసుపు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి.
హ్మ్.
గురుబలం పెరుగుతుంది, దానివల్ల కూడా బంగారాన్ని కొనుక్కునే శక్తి అనేది తొందరగా వస్తుంది.
హ్మ్.
అలాగే ఎప్పుడైనా సరే బంగారం కొనుక్కోవాలంటే గురుబలంతో పాటు శుక్రబలం కూడా ఉంటే ఆ శక్తి రెట్టింపు అవుతుంది.
హ్మ్.
శుక్రబలం రావాలంటే ఏం చేయాలంటే కుంకుమ పువ్వు నీళ్ళల్లో కలిపి, సెంటు కొద్దిగా నీళ్ళల్లో కలిపి శుక్రవారం పూట ఆ నీళ్లతో స్నానం చేయాలి.
అలాగే నలభై ఒక్క రోజుల పాటు విప్ప నూనెతో దీపం పెట్టాలని ఇందాక మనం చెప్పుకున్నాం కదా.
అవును గురువుగారు.
ఆ నలభై ఒక్క రోజులు పూర్తయిపోయిన తర్వాత ఒక ఆరు శుక్రవారాలు ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపం వెలిగిస్తే బంగారం కొంటం కాదు, మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు. ఆ ప్రత్యేకమైన దీపం ఏంటంటే గుమ్మం బయట ప్రమిదలో విప్ప నూనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, సంపంగి నూనె, మల్లె నూనె, ఈ ఆరు నూనెలు పోసి దీపం పెట్టాలి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అలా ఆరు శుక్రవారాలు చేయాలి.
హ్మ్.
అలా చేస్తే ఈ విప్ప నూనె దీపంతో పాటుగా ఈ ఆరు నూనెల దీపం వల్ల కూడా మళ్ళీ మళ్ళీ బంగారం కొనుక్కునే శక్తి లభిస్తుంది. అలాగే బంగారం తొందరగా కొనుక్కోవాలంటే అమ్మవారికి సంబంధించి ఒక ప్రత్యేకమైన నామం ఉంది. మనకి లక్ష్మీ అష్టోత్తరంలో ఆఖరి నామం అది, చాలా శక్తివంతమైన నామం.
ఓకే. హ్మ్.
ఓం భువనేశ్వర్యై నమః. చాలా శక్తివంతమైన నామం. లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసిన మారేడు దళాలు ఉంచుతూ ఓం భువనేశ్వరి అయి నమః అని ఇరవై ఒక్కసార్లు ప్రతి శుక్రవారం చదువుకోవాలి. ఎవరైతే ఆడవాళ్ళు ఓం భువనేశ్వరి అయి నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుతూ ప్రతి శుక్రవారం గంధం రాసిన మారేడు దళాలతో లక్ష్మీదేవిని పూజిస్తారో, అలా ఆరు శుక్రవారాలు చేస్తారో, ఆరు శుక్రవారాలు పూర్తయిన తర్వాత తొందరలోనే బంగారాన్ని కొనుక్కునే శక్తి మహిళామణులకు తప్పనిసరిగా లభిస్తుంది. అయితే బంగారం కొనుక్కోగానే సరికాదు, ఆ బంగారాన్ని ఇంట్లో నిలబెట్టుకోవాలి.
హ్మ్.
అలా నిలబెట్టుకోవాలంటే కొన్ని తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. బంగారం ఎప్పుడు కొన్నా సరే దాన్ని నేల మీద ఉంచకూడదు, ఆ శక్తి తగ్గిపోతుంది.
ఓకే. హ్మ్.
మంచం మీద బంగారు ఆభరణాలు పెట్టకూడదు.
హ్మ్.
ఫంక్షన్స్ వచ్చినాయని చెప్పి హడావిడిగా బంగారు ఆభరణాలు తీసి మంచం మీద పెడితే బంగారం మొత్తం తాకట్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
బంగారం ఎప్పుడు మంచం మీద ఉంచకూడదు, నేల మీద ఉంచకూడదు.
హ్మ్.
బంగారం ప్రత్యేకంగా ఎప్పుడైనా తీసినా సరే ఒక అరటి ఆకులో ఉంచి ఆ తర్వాత మళ్ళీ బీరువాలో పెట్టుకోవాలి. లేదా ఒక ప్రత్యేకమైన వెండి పాత్రలో బంగారు ఆభరణాలన్నీ ఉంచాలి. మంచం మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలాగే మీ బంగారాన్ని ఇతరులు ధరించడానికి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. చాలామంది ఏం చేస్తారంటే బ్రహ్మాండమైన ఫంక్షన్స్ ఉన్నాయంటే వాళ్ళ జ్యువెలరీలో గోల్డ్ ఏదైనా ఉంటే ఫ్రెండ్స్కి ఇస్తూ ఉంటారు, రిలేటివ్స్కి ఇస్తూ ఉంటారు.
హ్మ్. అవును గురువుగారు. హ్మ్.
అలా ఎవరైతే ఇస్తారో వాళ్ళ ఇంట్లో బంగారం నిలబడదు, మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
బంగారం ఎప్పుడు ఇవ్వద్దు, రోల్డ్ గోల్డ్ ఇవ్వండి, దోషం లేదు.
హ్మ్. హ్మ్.
బంగారం ఇస్తే మాత్రం బంగారం నిలబడదు. కాబట్టి బంగారు ఆభరణాలు ఎవ్వరికీ కూడా అట్లా ఇవ్వకూడదు. అలాగే బంగారం కొనుక్కునేటప్పుడు కూడా అసుర సంధ్య వేళ బంగారం కొనుక్కోవద్దు.
హ్మ్. ఓకే.
చీకటి పడ్డాక బంగారం కొన్నారనుకోండి, ఆ బంగారం నిలబడదు.
హ్మ్.
కాబట్టి సూర్యోదయము, మిట్ట మధ్యాహ్నం ఆ సమయంలోనే బంగారం కొనండి. ఈవినింగ్ టైం మొత్తం డెకరేషన్తో ఉందని చెప్పి చాలామందికి తెలియక కొంటూ ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఎక్కువ రోజులు బంగారం నిలబడదు.
ఓకే.
కాబట్టి అసుర సంధ్య వేళలో బంగారం కొనుక్కోకూడదు. బంగారం కొనటం మాత్రమే కాదు, ఈ జాగ్రత్తలు పాటిస్తేనే బంగారం నిలబడుతుంది. అసలు ఎప్పుడు బంగారం ధరిస్తున్నా సరే మీరు బంగారు ఆభరణాలు బయటికి తీయగానే ఒక్కసారి ఆవు పాలతో కడిగి మళ్ళీ మంచినీళ్లతో కానీ గంగాజలంతో కానీ కడిగి ధరించి ఆ తర్వాత బీరువాలో పెడితే చాలా మంచిది.
హ్మ్.
బీరువాలో కూడా బంగారము వెండి కలిపి పెట్టకుండా విడివిడిగా పెడితే బంగారానికి శక్తి బాగా ఉంటుంది.
ఓకే.
బంగారము, వెండి ఈ రెండు కూడా విడివిడిగా పెట్టండి.
హ్మ్.
రెండు ఆభరణాలు కలిపి ఒకే చోట మాత్రం బీరువాలో పెట్టకూడదు. బంగారం విషయంలో ఈ ప్రత్యేకమైన నియమాలు పాటిస్తూ ఈ ప్రత్యేకమైన దీపాలు వెలిగించుకుంటే మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది.
మరి ఈ స్త్రీలకి ఎంతో ఇష్టమైన బంగారం ఎక్కువగా కొనుక్కోవాలి, అది కూడా త్వరగా కొనుక్కోవాలంటే ఎటువంటి పూజలు చేయాలి, ఎటువంటి రెమెడీస్‌ని ఫాలో అవుతే మంచిది, ఇదంతా కూడా చాలా క్లారిటీగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువుగారు.
సంతోషం అమ్మ. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.